Hi friends, ఈరోజు మన వీడియో వచ్చేసి షాద్నగర్ నుండి కేవలం ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ వెంచరు nagulapally అని. ఇక్కడ ఫామ్ ల్యాండ్ డెవలప్ చేయబడుతుంది ఫ్రెండ్స్. ఒక గుంట, రెండు గుంటలు, మూడు గుంటలు, నాలుగు గుంటలు అలా ప్లాట్ డివైడ్ చేయబడి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే అండ్ ఈ ల్యాండ్, ఈ ప్లాట్స్ మీకు నచ్చినట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా కాంటాక్ట్ డీటెయిల్స్ స్క్రీన్ పైన ఇచ్చినట్లు six two eight one zero two five double four three friends. Hundred ఎకరాస్లో ఈ వెంచర్ని డెవలప్ చేస్తున్నారు. అండ్ అవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది, దానిమ్మ చెట్లు, మామిడి చెట్లు ఇలా డెవలప్ చేస్తున్నారు. అండ్ రిసార్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. స్విమ్మింగ్ పూల్ ఇంకా ఇలా రిసార్ట్ కూడా డెవలప్ చేయబడింది. ఇక్కడ గజం వచ్చి కేవలం twelve thousand two hundred and ninety nine rupees మాత్రమే ఫ్రెండ్స్. షాద్నగర్ నుండి కేవలం నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో, షాద్నగర్ ఎండింగ్ నుండి అయితే only two and half kilometre డిస్టెన్స్లో ఈ వెంచర్ని హండ్రెడ్ ఎకరాస్లో వెంచర్ని డెవలప్ చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చ